తల్లి ఊరికి వెళ్ళిపోతారు ఇంకెప్పుడు వస్తారో ఎన్ని నేను చూడకుంటా నువ్వు చిక్కు తల్లి కదా నువ్వు మా అమ్మ కదమ్మా నువ్వు అప్పుడు నన్ను బాగా చూసుకున్నావో పోయినావో అందువల్ల మళ్ళీ ఇప్పుడు నా కూతురికి నువ్వు పుట్టావు కదా అందుకు మా అమ్మ కాబట్టి నాకు అంత ఇష్టం నాకు చాలా ఇష్టమే అమ్మమ్మ నువ్వు యువరాజురా నువ్వు నా కొండ కదా నువ్వు మా అన్న కదా నువ్వు అప్పుడు నన్ను రోజులో చెల్పోయావు ఇప్పుడు మళ్ళీ వచ్చేసావు నా కోసం మా అన్న కదా అన్నయ్య కదా ఉల్లి పైకి ఎక్కిపోతారు మే ఏమనుకుంటున్నావా మీ అమ్మమ్మ మీ మామయ్య జాగ్రత్తగా చూసుకో అప్పుడు నన్ను ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నారు నాయన నన్ను వదిలేసి అధ్వానం చేసేసి వెళ్ళిపోయారు మళ్ళీ ఇప్పుడు వచ్చారు నా కోసం mama ga bat ni tinggal airport ya. Ran bi ada baka mama lah. Ala dorom ledi. Dalam. Ana tellu kada. mama kada.